Welcome to Sharada corner. Karthika పురాణము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము. అంబరీషుడు దుర్వాసుని పూజించుట, ద్వాదశి పారాయణం కూడా. సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన అంతర్ధానమయ్యను. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు లేకుండా ధర్మవర్తడు వర్తనుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట వల్ల చేతనే తమకు ఆతిథ్యమివ్వవలయని ఆహ్వానించితిని. కానీ నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థుణ్ణి చేయుడు. మీరు దయార్థ హృదయులు. ప్రథమ కోపంతో నన్ను శపించినను మరల నా గృహమునకు విచ్చేసిరి. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూసు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీ ఉపకారమును మరవలేకున్నాను. మహానుభావ, నా మ నా మన సంతోషము చే మీ మెట్లు స్తుతించవలను నా నోట పలుకులు రానున్నవి రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకను రుణపడి ఉందును. కాన ఓ పుణ్యపురుష, నాకు మరల జన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠుల యందును ఆ శ్రీమన్నారాయణ యందును మనస్సు గలవాడినై ఉండునట్లును నన్ను ఆశీర్వదించుము అని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు దయచేయమని ఆహ్వానించెను. ఈ విధముగా తన పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానుడవైనావు. నేను నీకు నమస్కరించినచో నాకంటే నిన్ను చిన్నవాడవట వలన నీకు ఆయుష్క్షీణం కలుగును. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలగజేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయచిత్తమును అనుభవించితిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయుట నా భాగ్యముగాక మరొకటి అగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభిష్టం ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి అందు జరిగినది. కావున కార్తీక ద్వాదశి వ్రత ప్రభావము అంతటి మహాత్యము గలది అని ఆ దినమున క్షీర విష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనసుడై ఉండును. కనుకనే ఆ రోజుకంతటి క్షేత్ర శ్రేష్టతయు మహిమయు కలిగి ఉన్నది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందుదురు.
ఏ మానుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శుష్కోపవాసము నుండి పగలెల్లా వారి హరినామ సంకీర్తనచే గడిపి రాత్రంతయు పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మర్నాడు అనగా ద్వాదశి నాడు తన భక్తి కొలది తన శక్తి కొలది శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనం చేయును. అట్టివాని సర్వపాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలి పోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండా గలని భుజించవలెను. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉండునో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండునూ చేయవలెను. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరమైనది. దాని ఫలితం గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనములు చాలా చిన్నది అయినను అది గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారంగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరింతిరి. ఈ కథను ఎవరు చదివినను లేక వినినను సకలైశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని ఈ కథను అత్రి మహామనిషి అత్రి మహాముని అగస్త్యునికి బోధించిరి. కార్తీక మహాత్యం ఇరవై తొమ్మిదవ పారాయణం సమాప్తం.